బుధవారం ఉదయం 6:30 గంటలకు బోరబండ ఠాణా పరిధిలోని ఎర్రగడ్డ ప్రధాన రహదారి గోకుల్ థియేటర్ ఆవరణలో రోడ్డు ప్రమాదంలో మహిళ మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం కోనసీమ జిల్లా రాయవరం మండలం వెదురుపాక గ్రామానికి చెందిన విజయభాస్కర్ నాగవల్లి దంపతులు సనత్ నగర్లో నివాసం ఉంటున్నారు. వారి యొక్క స్వగృహానికి వెళ్లి ప్రైవేట్ ట్రావెల్ బస్సులో తిరుగు ప్రయాణం చేసి బుధవారం ఉదయం ఎర్రగడ్డ ప్రధాన రహదారి గోకుల్ థియేటర్ వద్ద దిగారు. ఆటో కోసం ఎదురు చూస్తుండగా అనుకోకుండా ఒక స్విఫ్ట్ డిజైర్ వాహనం అత్యంత వేగంగా వచ్చి వారిని ఢీకొట్టింది. ఆ సమయంలో నాగవల్లి చేతిలో వాళ్ళ పాప నేహా లక్షిత, పక్కనే వాళ్ళ భర్త భాస్కర్ ఉండటంతో మొదట నాగవల్లి, నేహా లక్షిత ఇద్దరు ఆ వేగానికి చాలా దూరంలో పడ్డారు. భాస్కర్ కూడా ఆ పక్కనే పడటం జరిగింది. ఆ సంఘటన స్థలంలో అక్కడ ఉన్న స్థానికులు ఏదైతే స్విఫ్ట్ డిజైర్ కారులో వాళ్ళను ఢీకొట్టిందో అదే స్విఫ్ట్ డిజైర్ కారులో వాళ్ళని సనత్ నగర్లో ఉన్న రెనోవా నీలిమ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. గుద్దిన కారు డ్రైవర్ను కూడా అదే వాహనంలో తీసుకురావడం జరిగింది. వెంటనే బోరబండ పిఎస్ సమాచారం అందుకున్న సిఐ ఎస్ఐ మనోజ్ కుమార్ని పోలీస్ సిబ్బందిని హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఆమెకి ప్రథమ చికిత్స చేసే సమయంలోపే ఆమె చనిపోయిందని హాస్పిటల్లో డాక్టర్స్ నిర్ధారణ చేశారు. పాపకు మొహం మీద తీవ్ర గాయాలయ్యాయి. భాస్కర్కు ఒక చేయికి బలంగా గాయం అవ్వటం జరిగింది. హాస్పిటల్ వాళ్ళు ఎమ్మెల్సీ ఇచ్చి బాడీని గాంధీ హాస్పిటల్కి తరలించారు. ఎస్ఐ మనోజ్ కుమార్ భాస్కర్ ద్వారా వివరాలు సేకరించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. చనిపోయిన నాగవల్లి తల్లిదండ్రులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని పోలీసు వారితో ఆవేదన వ్యక్తం చేశారు.
పిల్లలు కూడా దెబ్బ. ఉండు, ఉండు, ఉండు.
జరగమ్మా, జరుగు బాబాయ్, జరుగు. తీసుకో, తీసుకో, తీసుకో.